అన్న, VCK పార్టీగా మీ స్టాన్స్ ఏంది?
అమ్మ, VCK పార్టీ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ, పేదలు లేనటువంటి దేశంగా చూడాలనుకుంటున్నటువంటి పార్టీ. ఇక్కడ ఆకలితో అలమటించేటువంటి వ్యక్తులను లేకుండా అభివృద్ధి వైపు నడిపించేటువంటి పార్టీ. ఈ దేశం ప్రపంచ దేశాలతో అభివృద్ధిలో పోటీ పడడానికి సిద్ధంగా తయారు చేసేటువంటి పార్టీ. ఇక్కడ చదువు, మహిళ యొక్క ఉన్నతమైన స్థాయి, ఇక్కడ మూడో వర్గమైనటువంటి ట్రాన్స్జెండర్స్ను కూడా ఉన్నతమైన స్థాయిలో తీసుకెళ్లడం, ఈ దేశాన్ని బడుగు బలహీన వర్గాలు పరిపాలన చేసి ప్రపంచ పటంలో అగ్రరాజ్యంగా భారతదేశాన్ని నిలపడమే VCK యొక్క గమ్యం, VCK పార్టీ యొక్క ప్రధాన లక్ష్యమమ్మ. ఇది ఇంత మహోన్నతమైనటువంటి కార్యాచరణ ప్రకటించినటువంటి తోల్ తిరుమావళవన్ సార్ గారికి, మా రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ jilukara srinivas గారికి, మాకు మల్కాజిగిరి స్థానం నుంచి ఎంపీగా మమ్మల్ని నామినేటెడ్ చేసినటువంటి మిగతా కార్యవర్గానికి మేమైతే మీ ఛానల్ ద్వారా, T10 channel ద్వారా వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నానమ్మా. ఖచ్చితంగా ఎంపీగా గెలిచి బీజేపీగా ఉన్నటువంటి ఈటెల రాజేందర్ని ఓడించి మళ్ళీ మీ స్థానం వీటికి వచ్చి కూర్చుంటానని మీకు తెలియజేస్తున్నాను.
మీరు భారత రాజ్యాంగం గురించి ఇదివరకు ఏమైనా చేసిండ్రా?
అమ్మ, చాలా కార్యక్రమాలు చేసామమ్మ. ఇంతకుముందు manchinti anjanna అనే నన్ను jai bheem anjannaగా పిలుస్తుంటారు. నేను జై భీమ్ మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘం అనేది 2020 ఫిబ్రవరిలో స్థాపించాను. దాదాపుగా ఇప్పటి వరకు 10 మహాసభలు భారత రాజ్యాంగ సభలు జరిపాము. దాదాపుగా 10 లక్షల మందికి భారత రాజ్యాంగ పుస్తకాలను అందించాము. దాదాపుగా కోటి మంది సంతకాలు పెట్టేటువంటి భారత రాజ్యాంగాన్ని 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఈ దేశంలో ఉన్నటువంటి బాల బాలికలకు ప్రత్యేక పాఠ్యాంశంగా చేర్చి ఇవ్వాలన్నటువంటి నినాదంతో కోటి సంతకాల సేకరణ అన్నటువంటిది స్టార్ట్ చేసామమ్మ. ఇప్పుడు దాదాపుగా 50 లక్షల సంతకాలు కంప్లీట్ అయ్యాయి. దాదాపుగా 3333 పుస్తకాలు ఈ బుక్ పుస్తకాలే ఉన్నాయి.
ప్రింట్ చేయించారా?
ఒక్కొక్క పుస్తకంలో 3000 సంతకాలు పెట్టిస్తున్నాం. ఈ విధంగా ఇవన్నీ కంప్లీట్ అయిన వెంటనే ఈ భారత రాష్ట్రపతి ఎవరైతే అప్పటి ఉంటారో వాళ్ళకు అందించి ఈ భారత రాజ్యాంగాన్ని భారతదేశం మొత్తం 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ప్రత్యేక పాఠ్యాంశంగా చేర్చి బాలబాలికలకు అందించాలన్నటువంటి నినాదంతో అనేకమైనటువంటి కార్యక్రమాలు భారత రాజ్యాంగం యొక్క విలువలు, విశిష్టతలు ప్రజలకు చేరవేయడంలో మేము వ్యక్తిగతంగాను VCK పార్టీగా గాను ఎప్పటికీ మేము ప్రజలలో రాజ్యాంగాన్ని నాంచడమే, రాజ్యాంగం గురించి మాట్లాడుకోవడమే, రాజ్యాంగాన్ని బ్రతికించడమే మా పనిగా మేము చేస్తున్నాం తల్లి.